హాయ్ అండి, కాకరకాయ బీట్రూట్ పెరుగు చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. కాకరకాయ ముక్కలు సన్నగా తరుక్కొని రాళ్ళు ఉప్పేసి సైడ్ పెట్టినట్టయితే చేదంతా కిందకి దిగుతుంది. రెండు మూడు సార్లు వాటర్ పోసి కడుక్కుంటే సరిపోతుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, సోంపు, కొద్దిగా అల్లం ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. షుగర్ పేషెంట్లు అయితే చేదు తీయకుండానే మార్నింగ్ మార్నింగ్ ఒక కాకరకాయ తీసుకొని జ్యూస్ తాగినట్లయినా వాళ్ళ షుగర్ అనేది కంట్రోల్లోకి ఉంటుంది. చాలామంది కాకరకాయ అంటేనే వేడి చేస్తుందని ఉంటారు అంటారు. అట్లానే కొద్దిగా రాళ్ళుప్పు వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకుంటూ తీసుకుంటూ వేపుకోవాలి బాగా. ఒక బీట్రూట్ తీసుకున్నాను, తురుముకుంటున్నాను. బీట్రూట్ కాకరకాయ రెండు వేడే అనుకుంటారు, కానీ ఏదైనా సరే ఉడికితే వేడి చెయ్యదండి. అలా పచ్చిది తీసుకుంటే లైట్గా వేడి చేస్తుంది, కానీ పడని వాళ్ళకి ఏదైనా వేడి చేస్తుంది. నేనైతే చాలాసార్లు ఇలా తింటాను. నేను పచ్చిదే బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఎక్కువ పచ్చివే నములుతూ ఉంటాను. అట్లానే కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఈ బీట్రూటు, క్యారెట్ అవి కూడా తురుముకొని పచ్చిదే తింటూ ఉంటాను. నాకు ఆకలి అనిపించినప్పుడు ఎక్కువగా రైస్ తింటే బాగా పొట్ట పెరిగిపోయి ఊపిరాడని ఫీలింగ్ వచ్చేటప్పుడల్లా నేను డైట్లోకి వెళ్ళిపోతూ ఉంటాను. ఇంట్లోనే తయారు చేసుకుని మసాలా కారం వేసుకున్నాను. ఆ వీడియో కూడా ఉంది, మీకు కావాలంటే చూడండి. ఒక బీట్రూట్ తీసుకొని ఇలా తురుముకొని వేసేసుకొని మూత పెట్టుకుంటూ మీరు కాసేపు వేపుకోవాలి. ఆ బీట్రూట్ అంతా కూడా ఉడికే వరకు వేపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మిరియాల పౌడర్ వేసుకున్నాను. డైట్ చేయాలనుకున్న వాళ్ళు ఏదైనా సరే పచ్చి పచ్చివే తీసుకున్నట్లయితే త్వరగా వెయిట్ లాస్ అనేది అవుతారు. ఈ పప్పుల కంటే కూడా కూరగాయ ముక్కలు, కూరగాయ జ్యూసులు అలాంటివి తీసుకుంటే వెయిట్ లాస్ త్వరగా అవుతారు, హ్యాపీగా ఉండొచ్చు. చూసారు కదా, ఇది కొంచెం నేను అలాగే తీసుకొని తిన్నాను. అలాగే తినే కంటే కూడా ఇలా పెరిగేసుకొని తినేదే చాలా చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఒకవేళ బీట్రూట్ ఇష్టం లేకపోతే ఒట్టి కాకరకాయలు కూడా పెరుగు, ఆనియన్, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చక్కగా బాగా కలిపేసుకుంటూ తినండి. చాలా టేస్ట్ అయితే బాగుంది. నేను అది కొంచెం ఇది కొంచెం వేసుకొని రైస్లో పెట్టుకొని తిన్నాను. అదిరిపోయిందండి టేస్ట్ మాత్రం. ఎక్కువగా మా ఇంట్లో అయితే ఇలా పెరుగు వేస్తేనే తింటారు. మీకు కావాలంటే మళ్ళీ దాంట్లో పోపు కూడా వేసుకోవచ్చు. డైట్ చేసే వాళ్ళు ఒట్టి కూరలే ఎక్కువగా తీసుకున్నా సరే ఉప్పు కారం తక్కువగా వేసుకున్నట్టయితే వాళ్ళకి మంచి రిజల్ట్ ఇస్తుంది. లేదు ఉప్పు కారం అందరిలాగే తింటూ ఉంటే ఒళ్ళు పెరుగుతుంది తప్ప వెయిట్ లాస్ అవ్వరండి. చూశారు కదా, టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఒకసారి ట్రై చేయండి పెరుగు కాకరకాయ బీట్రూట్.